ఇప్పటి వారు గ్రహించే అవకాశం లేదు అన్ని విషయాల్ని. కాబట్టి సంగ్రహంగా సారాన్ని చెబితే సరిపోతుంది అనేటువంటి పద్ధతిలో వారు ఏర్పాటు చేశారు. గోపాలాచార్య స్వామి వారు వారు సభలు నిర్వహించేటప్పుడు గ్రంథాలు పెట్టుకోకపోయినా వాళ్ళ లైన్ తప్పకుండా ఉపన్యాసం చేసేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే వారికి ఇచ్చినటువంటి విషయాల్ని దాటి పక్కకి వెళ్ళి లేని విషయాన్ని చెబితే అది గ్రంథంలో ఉందా అని ఆ సభలోనే అడిగేవారు. అందువలన కులపతులుగా గోపాలాచార్య స్వామి వారు వేంచేసి ఉండేటప్పుడు ఎంతటి పండితులైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉపన్యాసం చేయవలసినటువంటి అవసరం ఉండేది. గ్రంథాన్ని చక్కగా చూసుకుని తయారయ్యి వచ్చి ప్రవచనం చేసేవారు. వారు కూడా అనేవారు, ఇంతమంది పండితుల యొక్క ఉపన్యాసం, ఇన్ని గ్రంథాలు మనం చూడగలమా? అందువలన దీన్ని మాత్రం మామూలుగా శ్రోతలే కాకుండా పండితులు కూడా వాళ్ళ పోగొట్టుకోకూడదు. పూర్తిగా ఉపన్యాసకులుగా ఉండేటువంటి పండితులందరూ కూడా ఉండాలి, వారి వారి అనుభవాలు. ఈ ప్రవచనాలు అయిన తర్వాత ఆంతరంగిక సభ పెట్టేవారు. పెట్టి ఫలాని విషయంలో మీరు ఈ విషయాన్ని వదిలివేశారు అని హెచ్చరికలు కూడా చేసేవారు. వాళ్ళు ఎవరైనా సరిగా పూర్తిగా కనుక చెబితే బాగుంది, వల్ల మరికొంత కృషి చెయ్యండి అని ఉపదేశాత్మకంగా చాలా చక్కగా సలహాలు ఇచ్చేవారు అన్నమాట. అప్పుడు ఆ సభలు అంత రంజకంగా పెద్దలందరూ కూడాను అందరూ కూడాను ఉభయ వేదాంతాలు సేవించినటువంటి వారే, వాగ్ములే, అందరూ ఆరేటర్సే అయినప్పటికీ ఒక పద్ధతిలో దాన్ని జరిపేవారు. ఆ పద్ధతినే మనం కూడా అనుసరించి మనకు ఎంత అవకాశం ఉంటే అంత అవకాశాన్ని మనం పుస్తకాన్ని దగ్గర పెట్టుకోవడం తప్పు కాదు. తర్వాత వ్రాసినటువంటి వాటిని దగ్గర పెట్టుకుని ఉపన్యాసం చేయడం తప్పేమీ కానే కాదు. కారణం ఏమిటంటే లైను దాటకుండా చెప్పవలసినటువంటి విషయాలు మర్చిపోకుండా చెప్పేటువంటి అవకాశం అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పద్ధతిలో ఈ సంప్రదాయ సభలు జరగాలి. కాబట్టి పూర్వాచార్యులు ఏవి అనుగ్రహించారో తమ వ్యాఖ్యానాల్లో, అలాగే అరుంబదాలను ఉంటాయి, దానిలో మరికొన్ని ఆ వ్యాఖ్యానంలో ఉండేటువంటి ఐతిహ్యాలు విశేషాలు వివరింపబడుతూ ఉంటాయి. వాటిని కూడా కలుపుకొని ఉపన్యాసం చేసేటువంటి పద్ధతి కనుక ఉంటే వలన వినేవారికి నేర్చుకునేవారికి కావలసినంత లాభం వస్తుంది. పరిపూర్ణ భోజనం, షడ్రసో భోజ భోజనం అని అన్నారు చూడండి, అటువంటి భోజనం అనేటువంటిది వస్తుంది. ఆ పద్ధతిలోనే మనం సంప్రదాయ సభలన్నిటి కూడాను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏదో క్యాసెట్లో విన్నాను, అక్కడ విన్నాను, దీన్ని నేను చెబుతానంటే సంప్రదాయానికి అది అనుకూలమైన విషయం కాదు. సదాచార్య సన్నిధిలో మొట్టమొదట అధ్యయనం చేసి తర్వాత దాన్ని డెవలప్ చేసుకుని ఉపన్యాసం కనుక చేస్తే ప్రామాణికమైనటువంటి ఉపన్యాసంగా అది ఉంటుంది. కాబట్టి మనం జరిపేటువంటి సభల్లో ఉండేటువంటి ఉపన్యాసాలన్నీ కూడాను ఇంచుమించుగా అదే పద్ధతిలో ఉంటాయి. ఈ పూట రెండు ప్రవచనాలు మనకు దీనిలో ఈ పేపర్ ప్రకారంగా ఉన్నాయి. అందులో మొదటి ఉపన్యాసం తిరుమల నుంచి వేయించేసినటువంటి శ్రీమాన్ కొమాండూరి ఇళయవల్లి, ముందుకు ఏదైనా ఉందా నరసింహ, వెంకట నరసింహ మొదలుగా ఏమైనా ఉన్నాయా? అలాంటి స్వామి లక్ష్మీ నరసింహ స్వామివారు తిరువేంకటముడయాని నిత్య కైంకర్యం అనంత ఆళ్వానికి లభించినటువంటి పద్ధతిలో నిత్యము కూడాను ఆ పెరుమాళ్ళ సన్నిధిలో కైంకర్యం చేసేటువంటి ఒకానొక భాగ్యశాలి వారు. వారిని మనం సేవించడం అంటే సాక్షాత్తు తిరువేంకటముడయాని యొక్క వైభవాన్ని మనం అనుభవించడమే. వారికి ప్రతినిధిగా ఉండి వారికి చేసేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలకు సంబంధించినటువంటి విశేషాల్ని మనకు తమ ఉపన్యాసంలో అనుగ్రహిస్తారు. సంప్రదాయంలో మూడు రత్నాలు ఉన్నాయి. ఒక రత్నం మంత్రరత్నం, రెండవది పురాణరత్నం, మూడవది స్తోత్రరత్నం. మూడు రత్నాలు. ప్రతి జాతిలో శ్రేష్టమైన దానికి రత్నం అని పేరు. జాతౌ జాతౌ యదుత్కృష్టం తత్ రత్నమి అభి రత్నమి చభిధీయతే అని ప్రమాణం అన్నమాట. కాబట్టి మనకు ఆచార్యుల ద్వారా లభించేటువంటి మంత్రాలు మూడు మంత్రాలు: అష్టాక్షరి మహామంత్రం, ద్వయమంత్రం, శ్రీకృష్ణ చరమశ్లోకం సర్వధర్మాన్ పరిత్యజ్య అని. ఇందులో మొదటి మంత్రం ఆత్మస్వరూపాన్ని, జీవాత్మస్వరూపాన్ని తెలియజేస్తుంది. శేషత్వమే ఆత్మావుకు స్వరూపం. ఈ శేషత్వం ఆత్మకు అంటే వదిలి ఉండదు.